11:30కి బస్సు ఉంది, అది కూడా ఎల్బీ నగర్ నుంచి విజయవాడ వరకు.
నన్ను చూసుకోనికి ఎవరు లేరు పక్కకి, ఇద్దరు అలా అయిపోయింది.
ఎందుకురా భవి లేదా? భవి పక్కనే సంక్రాంతి కూర్చుంటుందా?
అరే ఆగరా, తీయకరా, ఎందుకు తీస్తున్నావు ఇప్పుడు? ఆగు.
అరే వెళ్ళద్దా? ఎందుకుంటే నాకు ఈమా
ఫస్ట్ దాని పరిస్థితి కూడా అర్థం చేసుకో.
ఎందుకు ఇంత పరిస్థితి?
హెల్త్ బాగాలే కదా.
అందుకని ఇంటికి పోవాలని రెస్ట్ తీసుకుంటున్నా వాళ్ళ అమ్మ దగ్గర. చెప్పు, ఎలర్జీ రాలేదా? నా పేరు ఇచ్చేటప్పుడు దీన్ని తీసుకుని కొడితే ఇట్లా కోస్తే ఇట్లా.
సడన్ గా వస్తారు,
యో తిండి లేదు ఏమి లేదు, ఇట్లా అయిపోతుంది రేపటి దినం. ఏంది పిల్ల?
ఎందుకు తీసుకోతావు?
ఎందుకు మాట్లాడాలి నీతో?
నువ్వెందుకు తీసుకోతావు?
అసలు ఏం మాట్లాడాలి?
నువ్వు ఎందుకు తీసుకుపోతావు? నేను రాను, నేను రాను దిగే.
తీసుకెళ్ళిపోదా టైం టికెట్.
లేకపోతే లవర్గా డాన్స్ వస్తుంది.
ఏయ్ మీద మీద పడకు.
నన్ను ఎత్తుకోలేవు కానీ తమాషా ఏం రా ఇది? ఇదేం రా ఇది? ఇట్లా నా ఎత్తుకునేది? ఒక మంచి ఆడపిల్ల.
హైదరాబాద్ ఎప్పుడు వస్తుంది?
నేను మళ్ళీ వస్తా.
వచ్చుడు గిచ్చుడు లేదా?
వచ్చు లేదా?
ఏంది వీటికి
అయ్యో నా పర్సనల్ లైఫ్ నాకు ఇబ్బంది అవుతుంది, నేను చెప్పినా నీకు పో. నువ్వు ఇవన్నీ మాట్లాడు.
మాట్లాడతా? సిగ్గులేని ముండలు కాబట్టి వస్తురు.
సో గాయ్స్ ఏమవుతుందంటే లైక్ నాతో అయితలేదు. సో నేను టికెట్లు అభి బస్లా, సో 2 టికెట్లు బుక్ చేశాను, క్లారిటీ కనబడుతుందా? సో ఇవి టికెట్లు. ఇప్పుడు ఎగ్జాక్ట్ టైం ఎంత అవుతుందంటే లైక్ 8:56 అవుతుంది. 11:30కి బస్సు ఉంది, అది కూడా ఎల్బీ నగర్ నుంచి విజయవాడ వరకు. సో ఫిక్స్ అయిపోయినా, ఎందుకంటే తినకుండా మస్తు శాలరీ మస్తు తమాషా చేస్తుంది. నేను ఇంకా పండు వాళ్ళ మమ్మీ కూడా ఏం కాల్ చేసి ఏం చెప్పలేదు. వాళ్ళ ఇంటికి దింపేసి పండు వాళ్ళ మమ్మీతో క్లారిటీ మాట్లాడేసి ఏం పంచాయతీ నాకు అర్థమవుతుంది. కానీ చాలా సీరియస్ చెప్తున్నా, నేను ఇప్పుడు పండుని దింపేస్తున్నా. మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు, నేను చేసేది మీకు తెలిసినంత వరకు తప్పు అని అనుకోవచ్చు, కానీ నాకు తెలుసు నేను ఏం రైట్ చేస్తున్నా లేదా. సో ఇప్పుడు నేను తీసుకెళ్ళి దింపేసి ఇక అలా ఇంట్లో పెట్టేసి మాట్లాడేసి వాళ్ళ మమ్మీకి నేను అప్పచెప్దాం అనుకుని ఫిక్స్ అయిపోయినాను. సో అందుకని వీళ్ళ కోసం మాట్లాడే క్లారిటీ చెప్తున్నా. నేను మౌనికను కూడా ఆల్రెడీ లోపల ఉండమన్నా, మౌనిక ఉంటుంది మాట్లాడుతుంది పండుతో, అయినా వింటలేదు. సో నేను ఇప్పుడు క్లారిటీగా అయిపోయింది బాయ్ ఊకే. నేనైతే ఫ్లైట్ టికెట్ వచ్చి బస్ టికెట్, ఫ్లైట్ అంటాం సారీ, బస్ టికెట్ బుక్ చేసుకున్నా. సో అక్క ఏడుందివా? పండి
ఏమైంది మళ్ళీ? ఏమైంది?
ఏం లేదు, నేను పండు విజయవాడ పోతాం.
కపుల్స్ కపుల్స్
కబ్బుల్స్ కాదు కానీ ఇక ఉంటే సరదా. అయ్యో టికెట్ ఒకసారి నువ్వు చదువు. టికెట్ 11ంటికి 7 నుంచి 7కి
టికెట్స్ బుక్. రెండు టికెట్స్, రెండు టికెట్స్.
ఎల్బీ నగర్ నుంచి హైదరాబాద్ టికెట్ బుక్ అయిపోయింది. సో నేను క్లారిటీగా థింక్ చేసుకొని ఈ స్టెప్ అయితే తీసుకున్నాను. పండుని అంటే లైక్ మన ఇద్దరు వెళ్దాం ఇంటికి.
ఎందుకు పెళ్లి గురించి మాట్లాడు.
ఎందుకు అయిపోయినాయి రెండు సెక్షన్లు అయిపోయినాయి. గ్లూకోజ్
లేదు, నేనే ఎన్ని అడ్డొచ్చిందని నిద్రలో చెరిగిపోయిందని తీసేసా.
అడ్డొచ్చింది ఇడ్డొచ్చింది తీద్దంగా దేవాలు చెప్పేవారు హాస్పిటల్ నాకు మీరే డాక్టర్, మీరు అదే చదవరకు
నిద్రలో నన్ను చూసుకోనికి ఎవరు లేరు పక్కకి, నిద్రలో అలా అయిపోయింది.
ఎందుకులా భవి లేదా? భవి పక్కనే సంక్రాంతి కూర్చుంటుందా? ఓకేనా? దా పైకి.
అమ్మ నాటోకే, నాతో అస్సలు ఓపిక లేదు.
నాటోకే గీటోకే కాదు, నీ బట్టలు నీ బట్టలు ఇవేనా?
అసలు ఏమైంది సడన్ గా? ఎందుకు రాలే? అరే అర్జున్
ఇవేనా?
అదిగో వదినా, అదిగో అదిగో, నీతోనే మడత పెట్టిస్తా.
నీతో నాతో కాదే పాయ్.
నిజంగా టికెట్ బుక్ చేసిండే.
బస్
కష్టపడి పెట్టుకున్నా.
టికెట్ బుక్ అయిపోయినాయి పా.
అరే ఆగరా, తీయకరా, ఎందుకు తీస్తున్నావు ఇప్పుడు?
పెట్టా.
ఆగు.
అరే వెళ్ళద్దా? ఎందుకుంటే నాకు ఈమా
ఎందుకు పోదాము?
విజయ్ వెళ్ళాలి నువ్వు విజయవాడ. లే బ్యాగ్ చదువుకో.
అరే ఆగు, ఆగు, అన్ని సరిపోతాయిరా బట్టలు.
అన్నీ మొత్తం వెళ్ళిపోవాలి, ఇంకెందుకు సామాన్ ఈడ? అసలు ఇల్లే ఖాళీ.
లంచోడుకా మీ అమ్మ అంతేగా ఏమ్రా?
ఏ బూతులు మాట్లాడేటప్పుడు సరిగ్గా మాట్లాడు, నన్ను తిట్టు.
నీకు ఎందుకు ముట్టుకుంటున్నావు? నాకు ఎలర్జీ, నువ్వు పట్టుకోకు నా సామాన్లు కూర్చోడా.
నువ్వేం ఏం మాట్లాడుతున్నావు నీ అవ్వ?
ఏంది
నోటికొచ్చి మాట్లాడు, దౌడ మీద కొడితే జుంగని ఎగురుతావు.
ఓపిక లేదురా అంటే?
నీ బ్యాగ్ ఏది? ఏది?
అరే అది రానంటుంది కదరా, తీసుకెళ్ళు.
రే ఇంటికి రెంట్ కట్టి ఉంది.
ఆమె మాట నువ్వు వినుడేందక్క?
కాదా ఫస్ట్ దాని పరిస్థితి కూడా అర్థం చేసుకో.
ఎందుకు ఇంత పరిస్థితి?
హెల్త్ బాగాలే కదరా,
అందుకని ఇంటికి పోవాలంటే రెస్ట్ తీసుకుంటున్నా వాళ్ళ అమ్మ దగ్గర.
ఎందుకు తీసుకో? మళ్ళీ ఎందుకు రావద్దంటున్నావు నువ్వే?
తీసుకోవాలి, రావద్దు.
ఏ నువ్వెవడిరా?
ఎందుకంటే నువ్వే వచ్చి నా ఫోటోలు గీటోలు ఎందుకు చేస్తావు మళ్ళా?
నువ్వెవడిరా అని చెప్పు. ఎవడేసినా నా ఇష్టం.
ఇప్పుడు స్టోరీలు ఎందుకు పెడుతావు ఇన్స్టాగ్రామ్లో? నా ఇష్టం, నీ ఇష్టం, ఇది నా ఇష్టం, ఇది నా ఇష్టం.
మీ సబ్స్క్రైబర్స్కి చెప్పుకో. దెంగి ఫస్ట్ మా ఇంట్లో నుంచి దెంగి బయటకి.
అవన్నీ వద్దు, అర్థమైందా?
దెంగి ఇట్లానే మాట్లాడతా, దెంగి బయటకి.
సడన్ గా వచ్చినా సడన్ గా రావు. ఫస్ట్ ఓపికతో మాట్లాడు, ఓపికతో మాట్లాడరా.
బ్యాగ్ ఏదే ఇది? ఒక నిమిషం బ్యాగ్ తీసుకుని సామాన్లు చదివేద్దాం.
అజయ్ సామాన్లు ముట్టొద్దు అని చెప్పి నాకు ఎలర్జీ.
ఏ ఎలర్జీయా?
ఆడ లేదు, రాడుంది బ్యాగ్.
ఎలర్జీయా? నా పేరు తీసినప్పుడు ఎలర్జీ రాలేదా? చెప్పు, ఎలర్జీ రాలేదా? నా పేరు తీసేటప్పుడు దీన్ని తీసుకుని కొడితే ఇట్లా కోస్తే ఇట్లా
చేయి పట్టుకో,
చేయి పట్టుకోలేదు. ఏమైంది? బాగానే ఉన్నావు లే.
పట్టుకో, లేపుతావు.
అదే
సడన్ గా వస్తారు.
యో తిండి లేదు ఏమి లేదు, ఇట్లా అయిపోతుంది రేపటి దినం. ఏంది పిల్ల?
ఆలోచించు. నేనేమైనా ఇంత ఇంత డ్రమ్ సైజ్ లా ఉండి మంచి పర్సనాలిటీ ఉందో అనుకుంటున్నాను నువ్వు.
భయపడుతుండే వాడు, నైట్ కూడా భయపడ్డాడు తెలుసా.
నీ అమ్మ
వాడేమన్నా బక్క, వాడేమన్నా వాడు కూడా నీకోసమే చెప్తున్నా, సరిగ్గా తినవు, టాబ్లెట్ వేసుకో.
తినాలి మనిషి నాకు తిని కొట్లాడాలి, అది మంచితనం.
ఎందుకే మనసాది గుండెని ఎవరు ఆ మడ్డ పడుకుంటే వచ్చి కెమెరా పెడతా ఉంటారు గుద్దలు ఆ మడ్డ మీది.
ఏ ఎవడు పెట్టలే, తెలియాలి కదా. నువ్వు చేసిన నాటకాలు నేను చేసిన నాటకాలు అందరికీ. నువ్వు పెట్టినావు స్టోరీలు పెడుతున్నావు ఇటు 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 ఇటు.
ఇప్పుడు ఏందిరా, ఎందుకు టికెట్ బుక్ చేసినావు? ఆగు, అలా ఫుల్ బట్టలు ఉన్నాయి రే, అలా ఫుల్ ఉన్నాయి రే. ఆడుంది ఖాళీ బ్యాగు ఆడుంది.
ఏ బ్యాగు?
కానీ అసలు ఎందుకు చెప్పు ఇప్పుడు నువ్వు
ఏంటో చేస్తున్నాడు తమాషా కాదు.
తమాషాలు కాదు, తీసుడే బ్యాగ్ తీసి వెళ్ళి పంపించుడే.
కూర్చో, అసలు ఎందుకు మాట్లాడు, ఎందుకు
ఫస్ట్ అసలు ఫస్ట్ మాట్లాడు.
ఏం మాట్లాడాలి నీతో?
ఎందుకు తీసుకొద్దావు నువ్వెందుకు తీసుకొద్దావు నువ్వు ఎందుకు తీసుకుపోతావు?
ఎందుకు మాట్లాడాలి నీతో? అసలు ఏం మాట్లాడాలి?
నేను రాను, నేను రాను దెంగే,
తీసుకెళ్ళిపోదా టైం. టికెట్లు బుక్ అయిపోయినాయి.
నేను రాను దెంగే,
ఏడికి రాను దింగి.
టికెట్లు బుక్ అయినాయి, నిజంగానే బుక్ అయినాయి.
నేను రాను.
ఏది ఫోన్?
క్యాన్సిల్ చేసుకో, రీఫండ్ వస్తుంది. లేకపోతే ఎంతో చెప్పు, కొట్టిపిస్తా ఎవరికన్నా.
అసలు నిజంగా టికెట్ బుక్ చేసిండే. నేను ఇప్పుడు షాక్. ఏం మాట్లాడతావురా వాళ్ళ అమ్మతో? దింపేసి వస్తే కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటే బాగుంటది.
నాకు నా పర్సనల్ లైఫ్ ఇబ్బంది పడుతున్నా, వద్దు పా వద్దు.
నీ పెళ్ళి సరే, నీ పెళ్ళి చేసుకుంటా.
ఫోన్ కూడా ముట్టనిస్తలేదు, ఎవరిలో ఉన్నాయో మెసేజ్లు.
గర్ల్ ఫ్రెండ్ ఉంది నాకు, పర్సనల్ గర్ల్ ఫ్రెండ్.
నీకు దానికి ఇద్దరి వలిగిద్ది.
బరాబర్ నీతో ఫోన్, నీ ముంగల ఫోన్ మాట్లాడతా.
ఫోన్ చేయి నా కొడుక, ఫోన్ చేయి.
ఏ గివ్వే గివ్వే చేతులు చల్.
ఏంది?
Take your bag and uses.
No, I'm not taking in my bags.
You get lost from Hyderabad, you should stay in the Hyderabad.
నీది కాదు Hyderabad.
Sorry, you should stay in the Vizag. Vijayawada.
నేను దెంగి, నువ్వు దెంగి వదిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను తీసుకుని కిందకి వెళ్ళి, నాకు ఓపిక లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అక్క ఇగో ఇంటికి రా, నీకు అర్థమైంది, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోమని అక్క.
ఏహే వాడు
అక్క నాకు బీపీ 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 లేస్తుంది అక్క,
అది నైట్ టాబ్లెట్లు వేసుకోవడానికి నాకు చిరాకు తెప్పించింది రాజు.
నాకు బీపీ బీపీ లేపుతుంది. ఏయ్ నానా, మమ్మీ ఇంటికి వెళ్ళిపోతుంది లే నాన్న.
అమ్మో నాకు జ్వరం వచ్చింది అజయ్, నన్ను తీసుకేకు. మమ్మీ ఇంటికి వెళ్ళిపోతే డాడీ చచ్చిపోయిండు కానీ నడు, డాడీ చచ్చిపోయిండు లే.
నానా ఏయ్ ఇద్దరు ఇంటికి వెళ్ళిపోవాలి ఫస్ట్.
నేను కుక్కలు వేసుకొని బతుకుతా అజయ్, నీతో రావట్లేదు కదా, వెళ్ళు.
లే లే ఒకసారి
వదిన చూడు ఎలాగా.
దానికి బాగాలేదురా,
రెండు అడుగులే. మంచి దెబ్బలు తింటావు నువ్వు నా చేతిలో. మంచి ఇట్లా ఇట్లా మంచి అది వాక్, ఇట్లా వాక్ చేస్తే ప్రాణం హుషారు ఉంటుంది. ఇట్లా పేషెంట్లా పడుకొని గ్లూకోజ్ ట్యాబ్లెట్ మింగుతుంటే
ఎందుకు పోదామంటున్నావు?
ఎందుకు పోదాం అంటున్నా.
పంపించితే కూడా వద్దు నీకు టికెట్.
2 రోజులు ఆగు, పండు ఏంటో చూపిస్తుంది,
పండు 2 సంవత్సరాలు చూస్తే నేను తెలియదా? ఆ బ్యాగులు తీసుకోరా.
ఎత్తుకో.
ఎత్తు ఎట్లా కనబడుతున్నా
ఎందుకు మరి నేను రాను, ఓపిక లేదు, ఎత్తుకుంటేనే వస్తాను
సరే ఎత్తుకో, ఎత్తుకొని ఆడదాకా తీసుకో ఇంకేంది మరి.
ఏడు వరకు.
నడు నీ కార్లో పడుకో.
కింద దాకా, బస్ స్టాండ్ దాకా.
సరే బ్యాగ్ బ్యాగ్ ఏది?
బ్యాగ్ ఆడుందా?
బ్యాగ్ వద్దు, బ్యాగ్ తర్వాత లగేజ్ వస్తుంది, దాన్ని
బ్యాగ్
రే రావణ్
ఎత్తుకుంటూ రావని లేదు ఏం లేదు, దాన్ని పట్టుకో
ఎట్లా కనబడుతున్నా?
పట్టుకో.
అరే నీ ఫ్రెండ్ అదే ఫ్రెండే తీసుకెళ్ళవా, లేకపోతే లవర్గా నాల్సి వస్తుంది.
ఏయ్ మీద మీద వాడకు.
అర్థమవుతుందా?
ఎత్తుగా నేను ఊరెళ్తా విజయవాడ.
గాయస్ దింపుతున్నా, ఓపిక లేకుండా మళ్ళా ప్రేమ మీద రావడాలు ఏం లేదు, అర్థమవుతుందా?
నువ్వు వెళ్తున్నావు కదా, నువ్వు వెళ్తున్నావా?
నువ్వు వస్తేనే అడుగు.
ఏ నేను వచ్చి దింపుతా, నేను మీ ఇంట్లో దింపాను. మీ
ప్రేమ గురించి
నువ్వు విజయవాడ పోయి దింపుతావు కదా. రెండు టికెట్లు బుక్ అయినా వీడికే.
కింది దిగిన తర్వాత నాటకాలు దిగినా మస్తు కొడతా.
అజయ్ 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 పేరు మీద అయింది.
కింద దిగినాక నాటకాలు దిగితే కొడతా అక్క.
ఒకసారి ఇవన్నీ చూస్తావు, నమ్మకం లేదు దీని మీద.
కొట్టే చూడు.
అజయ్ గారి అయ్యో ఫోన్ ఇప్పుడు అజయ్ గారి పేరు మీద బుక్ అయింది.
అయ్యో
ఓపిక లేదుగా.
ఓపిక లేకపోతే ఈడ దించు.
రెండు టికెట్ నీ పండు అజయ్.
అర్థమవుతుందా? ఈ తమాషాలు ఇవన్నీ వద్దు కానీ చలో అయిపోయింది.
ఎందుకు పిలిచినావు నువ్వు అసలు?
మేము
యో జరా నోరు అటు పెట్టు, వాసన వస్తుంది.
మేకప్
మేకప్
నన్ను ఎత్తుకలేవు కానీ తమాషా ఏం రా ఇది, ఇదేం రా ఇది, ఎట్లా నా ఎత్తుకునేది? ఒక మంచి ఆడపిల్లని గొల్లి.
అరే బట్టలు సర్దుకోవాలి, మళ్ళీ రిటర్న్ వస్తా అంటే రజ్జు.
లే రావణ్ కిందికి వెళ్ళిపోయి రావణ్ కంటే బట్టలు తెప్పించుడు. ఇక
మళ్ళీ హైదరాబాద్ ఎప్పుడు వస్తుంది?
ఏంటి మళ్ళీ రాదా?
లిఫ్ట్ వద్దు,
హైదరాబాద్ ఎప్పుడు వస్తుంది?
నేను మళ్ళీ వస్తా.
వచ్చుడు గిచ్చుడు లేదుగా.
వచ్చు లేదా?
ఏంటి
అరే పిల్లకి బాగాలేదు రే.
ఏ ఉత్తుకున్నాను దెబ్బలు.
అదిగో నా కూతురు వచ్చింది చూసినావా? మన పిల్లరా, మన పాపరా, మన పాప.
ఏ కానీ అమ్మ
నానా
సర్లే, అరే ఆగురా, కొంచెం మాట్లాడి ఏదైనా డిసిషన్ తీసుకొని.
బెస్ వచ్చి
మళ్ళా మన లోపల
సడన్ గా వచ్చి ఎట్లా పోతావురా?
వచ్చే నాన్న,
పంపిస్తారు ఇల్లక్క.
లోపల ఏం పంపించట్లే, అది కుక్క వస్తుంది మరి బయటికి.
బెస్ వచ్చి
ఏందిరా
ఏ చూడు బ్యాగ్ చదువుకున్నా పోతుంది.
వద్దు మమ్మీ ఎక్కడికి వెళ్ళట్లేదు, వచ్చి లోపలికి వచ్చేయండి.
పో పో. ఏయ్
ఈడైతే నేను ఉన్నా పోయినా వేస్ట్ వీడికి.
అయ్యో నా పర్సనల్ లైఫ్ నాకు ఇబ్బంది అవుతుంది, నేను చెప్పినా నీకు పో.
ఏం పర్సనల్ లైఫ్ రా?
వద్దు నాకు లైఫ్ వద్దు, వేరే ఇష్యూ అవుతుంది, పో పో.
ఏం ఇష్యూ అవుతుంది? మొన్న కూడా వేరే అమ్మాయితో ఉన్నావు, సైడ్కి వినిపిస్తుంది వాయిస్.
అవ్వక నా ఫ్రెండ్ ఎందుకు
ఫ్రెండ్తో ఎట్లుంటావు నువ్వు? ఓయా ఓయా గిన్నె చెప్పు తీసుకుని
ఏ హనీ ఎవర్రా దాని గుద్ద నీ గుద్ద వల్లంత.
ఎట్లా పోతావురా? ఏం డిసిషన్?
అడ్డమైన అమ్మాయిలతో తిరుగుతున్నావు, వాళ్ళకి సిగ్గులేదు, నీకు కూడా లేదా?
పిల్లకి క్లారిటీ లేదా? టికెట్ బుక్ చేసినా తప్ప అంటే
నీకు సిగ్గుపడుతుంది. అడ్డమైన అమ్మాయిలతో తిరుగుతుండే ఏం అనలేదా నువ్వు? నాకు ఓపిక నవ్వులేమమ్మా. నేను నాన్న అది ఒక అమ్మాయికి బాగాలేదంటే అలా నా మిస్బిహేవ్ చేసేది.
ఖచ్చితంగా
నువ్వు అమ్మాయి అంటే ఎందుకు సిగ్గుపడ్డావు రాజు?
ఎవ్వా నేను నా ఫ్రెండ్తో ఉన్నా.
ఏముందిరా అమ్మాయి అనగానే ఎందుకు సిగ్గుపడ్డావు?
అమ్మాయిలు అనగానే ఏ అమ్మాయి
ఏ అమ్మాయి? మళ్ళీ
ఏ
చంప పగిలిద్ది అమ్మాయిలు అమ్మాయిలు అన్నా అనుకో.
అమ్మాయి
నా ఇష్టం ఏంది?
వాళ్ళకి సిగ్గులేని ముండలు అందుకే వస్తారు.
రైట్ చలో నువ్వు ఇవన్నీ మాట్లాడు.
మాట్లాడతా, సిగ్గులేని ముండలు కాబట్టి వస్తారు.
ఎలా ఎందుకంటుంది
పెళ్ళామే కదరా, మాది లవరే కదా.
అది నీ అవ్వదే పెళ్ళా మిలం.
హెల్త్ బాగాలేదు.
ఈ పువ్వు ఒకటిరా
ఏ ఆ పిల్లకి హెల్త్ బాగాలే, జోక్ జోక్ సీరియస్.
బా, ఏమేమో మాట్లాడుతుంది లవడాది
అరే నువ్వు టికెట్ క్యాన్సిల్ చేసుకో, రిఫండ్ పెట్టుకో, నువ్వు తీసుకెళ్ళి అక్కడ వదిలేద్దాం అనుకున్నా అది పోయింది.
చూడరే.
మీ గుద్ద వల్ల ఎంత లవర్ ఉంది ఆడికి గుర్తు పెట్టుకోరి. సిగ్గులేని అమ్మాయిలు వస్తున్నారు ఒక మెసేజ్.
బరాబర్ ఎవరు లవరు నువ్వా? నువ్వు ఎన్ని చెప్పినా వస్తాయి మెసేజ్.
చచ్చిన తర్వాత కూడా అవి నేను వెనకాల పోతూనే ఉంటా, గుర్తు పెట్టుకోరి.
ఇరిగిపోయింది. ఫ్రెండ్ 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 ఫ్రెండ్
సిగ్గులేని నా కొడుకా.
నీకు సిగ్గులేదే, నీకు నువ్వు తాళి కట్టుకొని పిల్ల మొగుడు యాక్టింగ్ లెంత్ అర్థమవుతుందా?
మీ
అర్థమవుతుందా? నీకు నువ్వు తాళి కట్టుకొని
సంపద నా కొడుకా దిగే బయటకి.
పడ్డది, మంచిగా పడ్డది, పడ్డది, సాల్ట్ పడ్డది.
ఎవరు ముందు?
సరే అరే అరే
వద్దా?
ఏ పోరా,
అరే
అరే మళ్ళీ పడ్డది, మళ్ళీ పడ్డది, మళ్ళీ పడు, మళ్ళీ పడు.
నేనే వంట.
వీడు ఎందుకు వచ్చి దీన్ని చూడడానికి వచ్చినట్టున్నాడు, ఈ నాటకాలు తెంగుతున్నాడు వీడు, పెద్ద పిచ్చి సుల్లిగాడు వీడు.
అయ్యా చల్ చల్ పా పా
దాన్ని చూడడానికి వచ్చి ఎట్లుందని
ఓ అమ్మా
టికెట్ బుక్ అయినా పా పా
నీకు తెలుసు కదా, ఆడు కావాలని చేస్తాడు లేకపోతే.
పా పా
అరే అరే పండు, అరే తిడతారు, అసలు చంపేస్తుంది.
పా.
అరే కావాలని చేయకరా. అదే నువ్వు కూడా ఇచ్చిన బొమ్మనరా గాండు.
చింపి తెంగుతా సైగ్గానే నేను బొంగు.
పోరా లంజాడు కాబోయ్.
ఏ
ఏయ్ లేకపోతే అరే నువ్వు బా.
మరి లేకపోతే యాక్టింగ్ అయితే బా బ్యాగ్ కట్టుకో, అవసరం లే బా.
అరే అర్జున్ ఎందుకు తమాషాలు చేస్తున్నావు?
ఇది వద్దులే బ్యాగ్, మరి ఎందుకు బా వద్దు, బట్టలు వేసుకోపో చూదా బా.
అన్ని తిని అసలు బట్టలే లేవు, చిన్న చిన్న గుడ్డలే ఉంటాయిరా. నీ పెళ్ళానికి కొంచెం మంచి బట్టలు కొనేయచ్చు కదరా.
ఏం బట్ పిల్లం ఎందుకు అయితే
ఛీ, మీ
ఏ రాను దిగే, నా దిగే.
యాక్టింగ్ కాదు, టికెట్ బుక్ అయినా అక్క.
పండు పోయి మీ అమ్మని చూసి రాప, మీ అమ్మ కూడా కంగారు పడుతుంది.
నేను ఎట్లా తీసుకురావాలో నాకు తెలుసు, ఆగు తీసుకొస్తా.
అరే పిచ్చి తగ్గిందా?